ప్రపంచ నేలల దినోత్సవం.
జై నేల తల్లి, జై నేల తల్లి.
ఈవేళ కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలంలో మనము వరల్డ్ సాయిల్ డే కింద ఈవేళ మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈవేళ ఎందుకు ఈ డే సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే అఫీషియల్గా అయితే ఇది 2015 నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. 2002 నుంచి దీన్ని మనము చెయ్యాలి అనేది తీర్మానం చేయడం జరిగింది. దీన్ని ఎవరు చేశారంటే International Union of Soil Science అనే ఆర్గనైజేషన్. దీన్ని మనం ఒక డే సెలబ్రేట్ చేసుకోవాలి, చేయాలి. అనేది ఏంటంటే మనకి నేల అనేది ఏంటంటే అన్ని జీవులకి కూడా క్యారీ చేసే ఒక బాడీ కాబట్టి దీన్ని మనం కూడా ఉన్న అన్ని పంచభూతాల్లో కూడా, పంచభూతాలు అంటే నేల, నీరు, నిప్పు, ఇంకా నేల, నీరు, నిప్పు, నింగి, అలాగే గాలి, ఈ అన్నిటిలో కూడా మనము తల్లిగా ఎవరిని భావిస్తామంటే నేలను మాత్రమే తల్లిగా అంటాం. తల్లి అని ఎందుకంటున్నామంటే అన్నీ కూడా దానిలో భరించుకుని మోస్తుంది, తర్వాత ప్రపంచాన్ని అంతటి కూడా ఫీడ్ చేస్తుంది. అంటే మనకి ఆహారాన్ని ఇచ్చే అన్ని జీవరాశులకు కూడా ఆహారాన్ని ఇచ్చే తల్లి కాబట్టి నేలని ఈ పంచభూతాల్లో కూడా నేల తల్లిగా భావిస్తాం. మనము వేరే ఏ దేన్ని కూడా మనం తల్లిగా భావించం ఈ పంచభూతాలు, అంతే కదా. ఆకాశాన్ని మనం తండ్రి తల్లి అనము, లేకపోతే నీరుని తల్లి అనము, నేలను మాత్రమే భూమాత అంటారు, లేదంటే నేల తల్లి అంటాం. ఎందుకంటే ఈ మొత్తం ఈ సృష్టిలో అన్ని జీవరాశులకు కూడా సంరక్షణ ఇస్తుంది, ఫీడ్ చేస్తుంది కాబట్టి నేలను మాత్రమే నేల తల్లి అంటాం. ఇటువంటి నేలని మరి సంరక్షించుకునే బాధ్యత ఈ ఇయర్ స్లోగన్, ప్రతి ఇయర్ కూడా ఒక్కొక్క స్లోగన్ అనేది ఇవ్వడం జరుగుతుంది మనకి. 2022లో అయితే సాయిల్ వేర్ లైఫ్ బిగిన్స్, అంటే ఎక్కడైతే ప్రాణం అనేది స్టార్ట్ అవుతుందో అనే స్లోగన్తో స్టార్ట్ అయింది. మరి ఈ సంవత్సరం అయితే కేరింగ్ ఫర్ సాయిల్స్, అంటే మెజర్, మానిటర్, మేనేజ్ అనే స్లోగన్తో మనం ఈవేళ ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. అంటే మెజర్ అంటే ఎలా ఉన్నాయి ఇందులో పోషకాలు ఏంటి అనేది మనం మెజర్ చేసుకోవడం, అదేవిధంగా దాన్ని ఎప్పటికప్పుడే దాన్ని మానిటర్ చేసుకోవడం, అదేవిధంగా దాన్ని మేనేజ్ చేసుకునే పొజిషన్లో ఉండాలి, అంటే సంరక్షించుకోవాలి. మేనేజ్ అంటే ఏంటంటే నేలలో ఉన్న అన్ని రకాల సూక్ష్మజీవులు కరెక్ట్గా ఉన్నాయా, లవణాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా, సేంద్రియ కర్బనం కరెక్ట్గా ఉందా, నేలలో ఉన్న సూక్ష్మ జీవులు ఒక శాతం కరెక్ట్గా ఉందా, ఇవన్నీ కూడా మనం తెలుసుకుని మేనేజ్ చేసుకుంటే కనుక మన రాబోయే తరాలకి సారవంతమైన భూమి, ఫెర్టైల్ సాయిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేల అనేది మనం అందరం కూడా చాలా హీనంగా చూస్తాం అనమాట. ఎందుకంటే అందరూ చెప్పులు వేసుకొని వస్తాం నేలకి, ఎందుకంటే అది ఒక సాయిల్ is ఒక డర్ట్, అంటే ఒక మట్టి అనేది మనం చాలా హీనంగా చూసే పదం. పిల్లలు ఆడుకున్నా సరే ఏం చేస్తాం, మట్టిలో ఆడొద్దు అంటాం. బట్ మరి అదే విధంగా వేరు వ్యవస్థ కానీ లేకపోతే ఈ భూరాశుల్లో ఏమైనా కూడా నేలని మేము అంత హీనంగా చూస్తే మనకి ఈ ఎవల్యూషన్ అనేది జరుగుతుందా, మరి ఫుడ్ అనేది వస్తుందా? ఇంకొక విషయం ఏంటంటే నేల అనేది చాలా తెలివైందంట. మనము ఒక యాపిల్ సీడ్ వేస్తే యాపిలే వస్తుంది, అంతేనా? వంకాయ కాస్తుందా లేకపోతే బత్తాయి కాస్తుందా? So it is very intelligent నేల అనేది. అటువంటి నేలని డిగ్రేడ్ అయిపోయి రానున్న 10 సంవత్సరాల్లో ఆల్మోస్ట్ 40% ల్యాండ్స్ అన్నీ కూడా మనకి ఈ కోతకు గురైపోతాయి, అలాగే నిస్సారం అయిపోతాయి. కాబట్టి నేలని సంరక్షించుకోవడానికి మన వంతు బాధ్యతగా వ్యవసాయ శాఖ కానీ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది కానీ మరి వాళ్ళ యొక్క తోడ్పాటు దయచేయాలి. మరి వాళ్ళ యొక్క ఫుల్ ఎఫర్ట్స్ అంతా కూడా, నేల లేకపోతే ఇంకా ఏమీ లేదు, పంట లేదు, వ్యవసాయం లేదు, ఏమీ లేదు. కాబట్టి ఈ నేలని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి రైతులకి విస్తృతమైన ప్రచారం చేయాలి, నేలను ఏ విధంగా కాపాడుకోవాలి, నిస్సారమైన భూమిని ఎలా సారవంతంగా తీసుకురావాలి. ఒకప్పుడైతే మరి ఈ ఆకులన్నీ కింద పడి హ్యూమస్ అనేది ఫామ్ అయ్యి మంచి సారవంతమైన భూములు ఉండేవి ఆ ఎరువులన్నీ వాడని రోజుల్లో. తర్వాత ఇప్పుడు మనకున్న ఏకైక సోర్స్ ఏంటంటే మరి పశువుల ఎరువు, అంతే కదా. సేంద్రియ పదార్థంలో మనకి ముఖ్యంగా ఉన్నది పశువుల ఎరువు, అలాగే పచ్చిరొట్ట ఎరువులు, అలాగే మనకి బయో ఫెర్టిలైజర్స్, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి కెమికల్స్ లేని భూమికి అందుబాటులో ఉండే సేంద్రియ కార్బన్ ఇప్పించే ఎరువులు అన్నమాట. కాబట్టి మనం ఇవన్నీ కూడా మనం ఆలోచించుకుని మనం ముందుకు వెళ్ళాలి. రైతుల్లో కూడా విస్తృతమైన ప్రచారం అనేది తీసుకురావాలి. ఇందులో భాగంగానే మరి మన ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ కూడా PMDS అని, రబీ డ్రై సోయింగ్స్ అని, ఇవన్నీ కూడా నేలని బాగు చేసే కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. కాబట్టి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ యొక్క సాయిల్ డే రోజుని ఈ 2024ని మనం ఒక తీర్మానం తీసుకుంటున్నాం. రైట్?
జై నేల తల్లి, జై నేల తల్లి.